ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, సాయిబాబా సందేశం మనకు మార్గనిర్దేశం చేస్తుంది. మీరు కలలో మార్గనిర్దేశం చేయబడతారు అనేది గొప్ప సంకేతం. ఇది ఆత్మిక మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. మీ కలలో మీ మార్గము చూపిస్తాడు ఆ సాయినాథుడు. కలలు దేవుని సంకేతాలు కావచ్చు. ఆ సంకేతాలను గమనించండి, విశ్వసించండి. జీవితంలో ఒక కొత్త మార్గం ప్రారంభమవుతుంది. మీ ఆందోళనలను తగ్గుతాయి. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కలలో వచ్చిన మార్గనిర్దేశాన్ని పటిష్టంగా అనుసరించండి. సాయిబాబా మీకు తోడుగా ఉన్నాడు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈ సందేశం శాంతిని కలిగిస్తుంది. మీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు లభిస్తున్నాయి. ఆ మార్గము ధర్మ మార్గంగా ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. దేవుని సంకేతాన్ని గౌరవించండి. మీరు త్వరలో సానుకూల మార్పును చవిచూస్తారు. మీ జీవితంలో ఉజ్వల మార్గం తెరుచుకుంటుంది. కలలు మన ఆశయాలను గమ్యం చూపిస్తాయి. విశ్వాసంతో ముందుకు సాగండి. మార్గనిర్దేశం ప్రకారమే చర్యలు ప్రారంభించండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎలాంటి బాధ లేకుండా ఆ సాయినాథుడి ఆశీర్వాదంతో మీకు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మీతోని ఆ సాయినాథుడు ఉన్నాడు. మీరు ఏకాగ్రతతో ప్రార్థించండి. మీ కర్మపథం మారిపోతుంది. బాబా మనల్ని ఎప్పటికీ వదలరు. మీరు మార్పును స్వీకరించాలి. కొత్త జీవితం వైపు అడుగులు వేయండి. గురువును విశ్వసించండి. మార్గం వెలుగులోకి వస్తుంది. సాయిబాబాను గుర్తుంచుకోండి. ఇదే విజయ మార్గం. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం.